సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం కంకోల్ చాంద్ పాషా కాంగ్రెస్ పార్టీ వైస్ ఎంపీపీ దసరా సందర్భంగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహను కలిశారు. దసరా పర్వదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వైస్ ఎంపీపీ కంకోల్ చాంద్ పాషా సంగారెడ్డిలోని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ నివాసంలో దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట సాయిబాబా, సూర్యాపేట శేఖర్, రమేష్, ముఖిం తదితరులు పాల్గొన్నారు.